హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరికీ నమస్తే, అందరికీ హ్యాపీ శివరాత్రి, శివరాత్రి శుభాకాంక్షలు అండి ముందుగా అందరికీ. ఈరోజు డేట్ వచ్చేసరికి అయితే ఫిబ్రవరి నెల 26, 2025 అనగా బుధవారం. మరి బుధవారం అయితే యాక్చువల్గా మన మిర్చియార్డ్లో సెలవు అండి. కాకపోయినా కానీ మన మిర్చియార్డ్లో పనులు జరుగుతూ ఉన్నాయి. రాశులు పోసేది కానీ, తాలుగాయలు ఏరేది కానీ, ఇట్లా చిన్న చిన్న వ్యాపారాలు కూడా జరుగుతాయి. ఎందుకంటే స్టాకులు ఉన్నాయి కదా, స్టాకులు ఉన్న వాళ్ళు అమ్ముతాము, కొనేవాళ్ళు కూడా కొందామని వస్తారు. మార్కెట్లో సేల్స్ అనేది జరుగుతుంది ఈరోజు కూడా. అలాగే మా ఆటో బ్యాచ్ 100-150 మంది ఉంటారండి. 100-150 మంది ఉన్న నిన్నటిదాకా నా అవసరం ఉంటే స్టేషన్కి రాని, రైల్వే స్టేషన్ టికెట్లకి, లేదంటే బస్ టికెట్లకి, లేదా బ్యాంక్ పనులు ఇట్లాంటి అడిగి వాడుకునే వాళ్ళు చాలామంది అండి. కానీ వీడియోస్ చేస్తున్నాను అన్నప్పుడు నుండి ఎవరు నాతో మాట్లాడడం మానేశారు, నా వీడియోలు చూడడం మానేశారు. వీడియో ఏందిరా బాబు, వీడికి ఏం పని లేదా అన్నట్టుగా, మాకేం తెలియనట్టుగా ఒక గ్రూప్ కూడా క్రియేట్ చేస్తే గ్రూప్లోను కూడా లెఫ్ట్ అయిపోతున్నారు. అట్లాంటి బ్యాచ్ ఉన్నారండి. కానీ 30,000 మంది ఫాలోవర్స్ ఉన్నారంటే అది కేవలం రైతు సోదరులని నేను గమనిస్తున్నాను. మీ రైతులందరూ మీకోసం, అందుకే మీకోసమే ప్రత్యేకంగా ప్రతి ఒక్క ఎంక్వైరీ కనుక్కొని వివరంగా మీకు ప్రతిరోజు చెప్పాలని ఒక ఆశతో, ఏమీ లేదు, ఏదో ఆశించేది నేను చేయట్లేదండి. నలుగురిలో మనం గుర్తింపు ఉంటే చాలు, నలుగురు తెలుసుకోవాలి మిర్చి యార్డ్ మార్కెట్ గురించి, మార్కెట్లో పరిస్థితులు ఏంది, ఏ రోజు వ్యవహారాలు ఏంది అనేది చెప్పబోతున్నాను ఈరోజు ముందుగా. అయితే మరి చాలామంది ఏమంటున్నారంటే, అన్న ఎక్స్పోర్ట్ ఆర్డర్లు వచ్చినాయా, మన సెంట్రల్ గవర్నమెంట్ నిధులు అదే కేటాయించింది కదా, దాన్ని బట్టి ఏమన్నా పెరుగుతాయా, 100 మంది పెరుగుతాయి అనమాట. అన్న పెరిగితే పెరుగుతాయి అన్న, టైం అయితే పట్టిద్ది. కాకపోతే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, ప్రతి ఒక్కరు ఎక్స్పోర్ట్ ఆర్డర్లు చేసుకోవచ్చు. మీరు ఎవరైనా ఎక్స్పోర్ట్ ఆర్డర్లు చేసినప్పుడు మీకు ఏ చెక్ పోస్టులు కాదు కానీ ఎక్కడైనా ఏదైనా ఇబ్బందులు ఉంటే మాకు చెప్పండి, గవర్నమెంట్ వాళ్ళమైనా మేము దాన్ని ప్రాబ్లం సాల్వ్ చేస్తాం, మీరు ఎక్స్పోర్ట్ ఫ్రీగా చేసుకోండి. రెండోది ఏంటంటే 11,780 రూపాయలు అయితే కొనమని చెప్పింది ప్రభుత్వం కదా. అది అట్లా అంటే 100 రూపాయల లోపు ఏమైనా మిర్చి మంచి రకాల మిర్చి కొనుగోలు జరిగితే అట్లాంటి మిర్చిని మినిమంగా 11,800కి తక్కువ లేకుండా కొనండి అనే కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. అంతేగాని మీరు ఈ రకంగా 14,000 జరిగిన కాయలు కూడా ఆ లెక్కన దాన్ని అమలు చేశారనుకోండి, 14,000 రూపాయలు జరిగిన కాయలు కూడా 11,800 లోపు తక్కువ లేకుండా 12,000 కొంటారు. అట్లా కాదు, దాన్ని ఏం అమలు చేయరు. కాకపోతే 1000 రూపాయలు లోపు మార్కెట్ ఉంటే అది అమలు చేస్తారండి. కాకపోతే వాళ్ళు ఇచ్చిన సలహా ఏంటంటే వాళ్ళు తప్పు పట్టట్లే, వాళ్ళు నిర్ణయించారు, అది మంచిదే. కాకపోతే వాళ్ళు చేసిన దానిలో మంచిది ఏంటంటే ప్రతి ఒక్క ఎక్స్పోర్టర్ వాళ్ళకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఎవరైనా ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు, మీకు ఏ ఇబ్బందులు ఉన్నా మాకు చెప్పాలి, మేము దాన్ని ప్రాబ్లం క్లియర్ చేస్తామనేటట్టుగా చెప్పారు. దాన్ని బట్టి అయితే ఎక్స్పోర్ట్ వాళ్ళందరూ కూడా ఎక్స్పోర్ట్లు ఖరీదులు చేయడమే జరుగుతుంది ఓ పక్క. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మరి అందరూ అన్న చైనా ఆర్డర్లు వచ్చాయా, బంగ్లాదేశ్ ఆర్డర్లు వచ్చాయా, బాగా రేట్లు ఎందుకు పెరగలేదు, ఎప్పుడు పెరుగుతాయి, రేపు పెరుగుతాయా, ఎల్లుండి పెరుగుతాయా, నెక్స్ట్ వారం పెరుగుతాయా? ఒక ఆయనకి నేను మెసేజ్ చేశాను రాత్రి, మరి ఆయన బాధపడడేమో, అన్న నేను జ్యోతిష్ మేము చెప్పలేదన్న, జ్యోతిష్ నేర్చుకుని నీకు చెప్తున్నానా మెసేజ్ ఇచ్చాను. ఎందుకంటే ఆయన రోజుకు 10 సార్లు సాయంత్రం డైలీ ఫోన్ చేసి అన్న రేపు పెరుగుతాయా అన్న, రేపు పెరుగుతాయి అని కామెంట్ చేస్తారు అన్న, ఫీల్ అవ్వద్దన్న, నువ్వేనా కాదు చాలామంది ఉన్నారులే, మనమేం జ్యోతిష్ చెప్పలా, రేపు పెరిగిద్ది ఎల్లుండి పెరిగిద్ది, పెరగడం మీద పెరిగిద్ది. ఆల్రెడీ మనం వీడియో పెట్టాం మీకు శనివారం, ఏంటంటే చైనా నుంచి ఎక్స్పోర్టర్ వాళ్ళు అయితే రావడం జరిగింది అన్న. సోది చెప్తున్నాను అనుకోవద్దన్న, మీరు ప్రతి ఒక్కరు తెలుసుకోవచ్చు. మీరు చాలామంది కామెంట్ చేసేదానికి కూడా రిప్లైగా ఏమీ సోది అనుకోవద్దు, మీకోసం తెలుసుకోవాలండి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ఏం జరుగుతుంది అనేది అయితే ఒక దాంతో చెప్తున్నాను. అయితే దాని కొన్ని రకాలు మిర్చిని అయితే ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళు అన్నారు దన్న నెల 2 నెలలు పెట్టొచ్చన్నా ఇది రిజల్ట్ రాడాక అన్నారు వేరే ఆయన అడిగితే. సరే నెల 2 నెలల్లో ఈ లోపే వాళ్ళ క్వాలిటీ నచ్చితే ఈ లోపు వచ్చిద్దేమో చెప్పలేమండి. నెక్స్ట్ ఇవాళ శివరాత్రి పోయింది కదా, రేపు గురువారం శుక్రవారం మార్కెట్ యార్డ్ ఉంది, ఉన్నా మా నార్మల్గా జరగవచ్చు. నెక్స్ట్ సోమవారం నుంచి ఏమైనా మారితే మారొచ్చండి, అది కూడా చెప్పలేము. లేదా మార్చి స్టార్టింగ్లో మారచ్చు, మార్చి నెలలో స్టార్టింగ్లో మారచ్చు, మార్చి నెల ఎండింగ్లో మారచ్చు, ఏప్రిల్లో మారచ్చు. కానీ యార్డ్లో వాళ్ళు చెప్పేది అందరూ ఏమంటే అన్న యార్డ్కి సరుకు ఏమైనా తక్కువగా వస్తే రేట్లు పెరగవచ్చు అని అంటున్నారు. అది కూడా మీకు చెప్తున్నాను క్లారిటీగా. ఎన్నో ఆప్షన్లు ఉన్నాయి పెరగడానికి, కానీ ఏ రకంగా పెరిగింది అనేది ఎవరు చెప్పలేము. కానీ ఎవరైనా కానీ పెరిగిద్ది అంటున్నారు. ఈ రేట్ అయితే ఉండదు, పెరిగిద్ది. అయితే ఇంకోటి ఏంటంటే కొంతమంది అన్న మేము ఏసీలో సరుకు పెట్టుకోవాలనుకుంటున్నాము, తేజాలు పెట్టుకోవాలనుకుంటున్నాము, పెట్టుకోవచ్చా, ఆరుమూరు పెట్టుకోవాలనుకుంటున్నాము, పెట్టుకోవచ్చా అని చాలా రకాలుగా అంటున్నారండి. పెట్టుకోవచ్చు అండి, ఇబ్బంది లేదు. కాకపోతే తేజాలు మరీ ఎక్కువ ఉన్నాయి చెప్తున్నాను. తేజాలు ఏడ చూసినా తేజాలే కనబడుతుందండి. ఆరుమూరు క్వాలిటీ తక్కువ ఉంది, 341 క్వాలిటీ తక్కువ ఉంది, నెంబర్ 5 క్వాలిటీ తక్కువగా ఉన్నాయి, 2043 రకాలు కూడా తక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ అలాగే ఈ సూపర్ 10 రకాలు ఏవైనా కానీ ఏంటి అవి నేను చెప్పిన 5-6 క్వాలిటీల్లో కానీ ఏవైనా బెస్ట్ క్వాలిటీ డీలక్స్లు ఉంటే ఇప్పుడు కాదు రేపైనా ధర వచ్చింది. మీడియాలకి మీడియం బెస్ట్లకి అయితే కాదు. అయితే మరి ఇద్దరు ముగ్గురు చెప్పిన కారణంగా మీకు మొన్న చెప్పడం జరిగింది, మరి మీకు అర్థమైందో లేదో అన్న. ఫస్ట్ కోత వచ్చిన పంటవి అమ్ముకోండి అన్న, అది రెండోసారి వచ్చిన మంచి క్వాలిటీ వస్తాయి కాబట్టి ఏసీలో పెట్టుకోండి అని ఒక ఆయన చెప్పాడని అది కూడా మీకు చెప్పారు. మరి దాన్ని బట్టి మీరేం అర్థం చేసుకున్నారో, అయ్యా నువ్వు చెప్పబాకయ్యా ఏసీలో పెట్టమని నీ మాటలేని పోయినాడ 70 మంది అన్న, కొన్ని లక్షల మంది యాడ్లో 70 పనరన్నా, కొన్ని వేల మంది మార్కెట్లో సరుకు పెట్టుకొని ఆ 18,000 19,000 కొనుక్కొని దాచిపెట్టుకున్న వాళ్ళందరూ దెబ్బ అయిపోయారు. నువ్వే కాదు నేనే కాదు, దాన్ని బట్టి ఎవరు ఏం చేయలేం. నా దగ్గర డబ్బులు లేవు, లేకపోతే నేను కూడా కొని దాచిపెట్టేవాడిని. ఏం చేస్తాం, ఏ పూటకు ఆ పూట బతిమూలం మనం. ఈరోజు ఆటో తీయకపోతే మనకి వల్ల కాదు, ఇల్లు గడవదు అనమాట. పొయ్యిలో పిల్లి పడుకుందనే రకం అనమాట. ఏం చేస్తాం, నేను పనికి వెళ్ళపోను, మా ఇంట్లో ఆడవాళ్ళు తాలుగేళ్ళకి వెయ్యి మా ఆడవాళ్ళని కూడా ఏలం చేస్తున్నారు. తొడాలకు పోతే తొడాలు మీ ఆయనకి ఏం పని లేదా అని వందల మంది ఏలం చేస్తున్నారండి. అయినా మా ఆవిడ ఒకటే చెప్పా, బాధపడబాక, ఏదో ఒకట్లే, దానివల్ల ఏమి తప్పేం లేదు, రైతులకు మనం మంచి చేస్తున్నాం, అయితే సక్సెస్ అవుతాము, సక్సెస్ టైం పడుతుందని చెప్తున్నాను. ఆమె ఒక 300-400 కూలి తెస్తే అది కొంత ఇల్లు కాలం గడిచి వెళ్తుంది అంతే, ఇంకేం లేదు, వేరే ఆశించేం కాదు. ఎంతమంది ఏలం చేసినా మీకోసం చెప్తున్నాం, ఇదంతా సోదే. అయితే ఒకటి మీలో సగం మంది సోది అనుకుంటున్నారు, కానీ నేను రేట్ల గురించి ఇవన్నీ చెప్తున్నాను. తేజాలు అయితే 14,200 దాకా జరుగుతున్నాయండి. 13,000 నుంచి 14,000, 12,000 నుంచి 13,000 కొన్ని వాళ్ళందరూ స్టాకులు పెట్టుకుంటున్నారండి. తేజ మాత్రం 13 నుంచి 13,500 వరకు స్టాకుల్లోనే కొంటున్నారు. 13 నుంచి 13,500 నుంచి 14, 14,200 వరకు వాళ్ళు కొందరు స్టాకులకి కొందరు ఎక్స్పోర్ట్ జరుగుతున్నాయి. మరి అంత రేటు రాదా అంటానా, దాని అదే చెప్తున్నాను, కొద్ది టైం పడుతుంది. ఆరుమూరు బాగా కొంటున్నారండి. ఆరుమూరు 10,500 దాకా ఉన్నది, ఇప్పుడేమో నిన్నటిదాకా 10,300 టాపు లేదా 10,500 టాప్గా జరిగింది. అట్లాంటి 11,500 వరకు చేరిందండి ఆరుమూరు. ఎందుకంటే ఆరుమూరు తక్కువగా ఉందంటే దానికి రేటు వచ్చిందని ఆరుమూరు కొంటున్నారు. దాని గురించి అడుగుతున్నారు, స్టాకులు పెట్టుకోవచ్చు అని అంటున్నారు. మీ సొంతకాయలు అయితే పెట్టుకోండి, కొంతమంది కొనుక్కొని కూడా పెడుతున్నారు, ఇబ్బంది లేదు, పెట్టుకోండి కొంది. అలానే రేపు పొద్దున్న రేటు రాకపోతే నేనేం చేయలేను. కానీ అందరూ అనేది ఏంటంటే రేటు వస్తుంది, రేట్ అయితే ఉండదు, రేటు వస్తుంది అంటున్నారు కాబట్టి అంటున్నాను. ఓకేనా? నెక్స్ట్ అలాగే 341 రకాలు మార్కెట్లో తక్కువ ఉన్నాయండి, వాటికి ధర వచ్చిద్దండి. దానికి ఎందుకంటే అవి కౌంటర్ సేల్కి ఉపయోగపడతాయి. నెంబర్ 5 రకాలకి కౌంటర్ సేల్కి ఉపయోగపడతాయి, వాటికి కూడా ధర వచ్చింది, ఇప్పుడు కాదు రేపైనా వచ్చింది. మంచి క్వాలిటీ ఉండాలి, అవి ఎక్కువ పచ్చళ్ళకి అన్నిటికి అడుగుతారు. మార్కెట్లో మాత్రం చాలా తక్కువ కనబడుతుంది, డీలక్స్ రకాలు అంతగా లేవు. 341 కనబడుతున్నాయి కానీ నెంబర్ 5 కనిపించట్లే. నెక్స్ట్ అలాగే సూపర్ 10 కూడా మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లేజ్ వస్తున్నాయి. 13,000, 13,200, 13,300 దాకా చూసా. మరి ఒక ఆయన అయితే 13,500 కూడా వేసామన్నా అని చెప్పాడు. 13,500 దాకా వేస్తున్నారు. మంచి రకాలు ఉంటాయండి, అవి కూడా బాగానే సేల్స్ ఉంటాయి. 26 రకాలు వచ్చేసరికి అయితే 10,000 నుంచి 12, 12.5 దాకా జరుగుతుందండి. నెక్స్ట్ అలాగే 2043 అండి. మరి ఒక కొట్లో మరి అది ఎంతవరకు నిజంగా నా కొట్లో మాత్రం 14,500, 15, 15 జరుగుతుంది. మిగతా కొట్లలో కూడా 13.5, 14 వరకు చూస్తున్నాను. అంత క్వాలిటీ బాగుంటుందండి. ఈ కొట్లో కొద్ది లావు వస్తుంది, 2043 కాయ లావు వచ్చేసి పొడలాగా వస్తుంది, బాగా వస్తుంది అన్నాడు. అందుకోసమని ఆ రేటు ఆ కొట్లో జరుగుతుంది న్యాయంగా. 2043 అలా ఉంది అన్న. ఏసీ రకాలకు ధర రాదా అని కొందరు అడుగుతున్నారు. ఏసీ వాటికి రావాలంటే టైం పట్టిద్ది. ఆ టైం వచ్చినప్పుడు కూడా దాంట్లో క్వాలిటీ ఉంటే నా రేటు వేస్తారు, రంగు పోతే మళ్ళీ ఆ రేటు రాదండి, ఆ రంగు ఉండాలి. ఓకేనా? నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్గా మాత్రం 13, 13.5 దాకా మంచి రకాలు ఉంటే వేస్తున్నారు. లేదంటే 10,000 నుంచి 12,000 టాప్గా జరుగుతుంది ఎక్కువగా. నెక్స్ట్ అలాగే ఎల్లో గోల్డ్, ఎల్లో చిల్లికి కూడా మంచి డిమాండ్ ఉందండి. ఆ క్వాలిటీ ఉంటే మాత్రం అది 18 నుంచి 20,000 మార్కెట్ అయితే జరుగుతుంది ఎల్లో చిల్లీ కూడా. నెక్స్ట్ అలాగే బుల్లెట్ రకాలు కూడా 10,000 నుంచి 12, 13,000 మార్కెట్ కామన్ రేట్గా జరుగుతుందండి. ఓకే. నెక్స్ట్ అలాగే వచ్చేసరికి అయితే బంగారం కూడా 10,000 నుంచి 12,000 వేస్తున్నారు. నిన్నైతే 12,500 కూడా వేశారు. మీకు వీడియో పెట్టాను చూడండి మధ్యాహ్నం. కొన్ని చాలా రకాలు మంచి క్వాలిటీలు మంచి రేట్ వేసిన వల్ల మీకు వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను. ఫుల్ వీడియోలో ప్రతి ఒక్కటి ఉందన్నమాట. నెక్స్ట్ అలాగే తాలుగాయలండి, ఆరుమూరు తాలు కొంటున్నారు, తేజ తాలు కొంటున్నారు, 26 తాలు, ఈ రకాల తాలు స్టాకులు పెడుతున్నారండి. ఆరుమూరు తాలు, తేజ తాలు వరకు అయితే ఎక్కువ స్టాకులు పెడుతున్నారు. మిగతా సీడ్ రకాలు కూడా 35 నుంచి 45 వేలు లోపు వస్తున్నాయి సీడ్ రకాలు, అవి కూడా స్టాకులే పెడుతున్నారు. మిగతా ఏమైనా ఉంటే అవి ఎక్స్పోర్ట్లు కారం పౌడర్కు అటు ఇటు పోతున్నాయి అనమాట. ఈ 34 తాలు, ఈ సీడ్ రకాల తాలు నీళ్లు కూడా తెచ్చినవి 30 రూపాయలు, 35, 40 రూపాయలు వేస్తున్నారు. వాటిలో నీళ్లు కొట్టకన్నా బాగుంటే 40 నుంచి 50,000, 5,000 జరుగుతున్నాయి అనమాట. ఇంకా ఎర్రగాయలు ఎక్కువ ఉంటే 55, 6,000 జరుగుతున్నాయి. ఆరుమూరు తాలు 5,000 నుంచి 6,000 వేస్తున్నారు. కొద్దిగా ఎర్రగాయలు ఉంటే 65 రూపాయలు కూడా జరుగుతుంది. 26 తాలు కూడా 5,500 నుంచి 6,000, 6,500 వేస్తున్నారండి. అందులో ఎర్రగాయలు ఉంటే ఒక ఆయన అన్న 26లు కలగలుపులు మిక్సింగ్ ఎట్లా జరుగుతుంది అన్నారు. ఆయనకి చెప్తున్నాను అన్న, ఎర్రగాయలు ఉండేదాన్ని బట్టి జరుగుతాయి అన్న. 7,000, 7,500, 8,000 వేస్తారు. ఇంకా ఎరుపు ఎక్కువ ఉంటే 9,000 వేస్తారు, 10,000 కూడా జరుగుద్ది అనమాట. అట్లాగనమాట క్వాలిటీని బట్టి ఏదైనా అన్న. ఈ నెక్స్ట్ అలాగే 341 తాళ్ళలోనే ఎక్కువ ఎరుపు వస్తున్నాయి కదా, అవి 7,000 నుంచి 8,000 వేస్తున్నారండి. కొద్ది తెలపలు ఉంటే అవి 6,000 నుంచి 7,000 జరుగుతుంది అనమాట. మరీ తెల్లగా ఉంటే అవి కూడా నీళ్ళు కొట్టిన తెస్తే 4,000, 5,000 జరుగుతుంది అనమాట.
అట్లా మార్కెట్ యార్డ్లో మీకైతే ప్రతి ఒక్క క్వాలిటీ చెప్తున్నాను. ఎప్పుడైనా ఏదైనా క్వాలిటీలు మిస్ అయిపోతే సో మర్చిపోయి ఆగు. కర్నూలు డీడీ అన్న ఇంపార్టెంట్. కర్నూలు డీడీకి కూడా 13,000 దాకా మార్కెట్ జరుగుతుంది. అవి కూడా నీళ్ళు కొట్టి తీసుకొచ్చారనుకోండి 10,000 నుంచి 11,000 12,000 లోపే జరుగుతుంది. బెస్ట్ రకాలకి నీళ్ళు కొట్టినా కానీ బెస్ట్ రకాలు బాగుంటే 12,000 నుంచి 13,000 జరుగుతుంది అనమాట. ఈ మీడియా నీళ్ళు కొట్టి తెస్తే 100 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు జరుగుతున్నాయి అనమాట. బాగుంటే 100 నుంచి 105, 110, 15 వేస్తున్నారండి. ఇట్లా 10,000 నుంచి 12,000 కామన్ రేట్గా జరుగుతుంది కర్నూలు డీడీ కూడాను. ఇంకా బాగుంటే 12 నుంచి 13,000 దాకా మార్కెట్లో టాప్ రేట్గా జరుగుతున్నాయి కర్నూలు డీడీ విషయానికి వచ్చారు కూడా. ఏసీ రకాలకి అవి కూడా అంతగా డిమాండ్ అయితే లేదండి. నెక్స్ట్ అలాగే వీడియో పెద్ద అయిపోతుంది, మీరైతే ఈ చిన్నదే చూడరు, మరి పెద్ద అయిపోతే ఇంకేం చూస్తారని కొన్ని రకాలు మీకు చెప్పగానే వదిలేవాల్సి వస్తుంది. మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, తెలుసుకోవాలని చెప్పి అనే దానికి ఒక ఆలోచనలో వస్తాను, కానీ వీడియో పెద్ద అయిపోయేసరికి సగం మర్చిపోతాను ఈ టెన్షన్లో. నెక్స్ట్ ఒకటండి, మనకి చాలా మతిమరుపు ఉంది. ఆ మతిమరుపు వల్ల ప్రతిదీ రాసుకొని చెప్తేనే చేయగలను. ఏం చేస్తాం, ఈ లోపల ఇంట్లో టెన్షన్లు ఇవన్నీ చూసుకొని వచ్చేసరికి అంతా సగం సగం మర్చిపోవాల్సి వస్తుంది. అయినా కానీ మీకు చెప్పాల్సింది కొంతవరకు చెప్తున్నాను, అందరు చెప్పేది చెప్తున్నానండి. ఎక్స్పోర్ట్లు అయితే వస్తాయి, ఆల్రెడీ వచ్చినాయి బాగా. 1,40,000 నుంచి 1,50,000 దాకా రోజుకి ఖరీదు అవుతున్నాయి, ఎక్స్పోర్ట్లు జరుగుతున్నాయి. మరి రేటు వస్తుందా, రేటు ఎందుకు రాదని అడుగుతున్నారు. రేటు కూడా వస్తుంది అంటున్నారండి. అందరు చెప్పేది చెప్తున్నారు. రేపు పొద్దున్న రేటు రాకపోతే మళ్ళీ మీరు నన్ను అయితే అనొద్దు, కానీ అందరు చెప్పేది చెప్తున్నాను, వస్తుందన్న రేట్ అయితే వస్తుంది, ఈ రేట్ అయితే ఉండదు, పెరిగిద్ది పెరిగిద్ది అని చెప్పి అంటున్నారు. పెరిగిద్ది అంట, కాకపోతే ఎక్కువ కాకుండా ఒక 1000 2000 కింటాకి 1000 2000 3000 లోపు పెరిగినప్పుడు చాలు అనుకో నమ్ముకుంటే మంచిది. ఇంకా ఆశపడ్డామంతే ఇంకా మళ్ళీ తర్వాత దెబ్బ అయిపోల్సే అవకాశం వద్ది. అది మీ ఇష్టం మరి. ఓకేనా, మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.